వల్ల ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలి. Ismart Sukanya minivlogs, welcome back to my channel. ఈరోజు ఏంటంటే మా ఇంట్లో పడిపూజ చేస్తున్నాం మేమైతే. ఒకసారి అయితే ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను ఈ 2 డేస్లో, చూడండి ఒకసారి. మా ఇంట్లో హడావుడి ఎలా ఉందో మొత్తం వీడియో మొత్తం తీస్తాను, ఓకేనా? Bye bye. చూస్తున్నారు ఫ్రెండ్స్, మేము వచ్చినప్పటి నుండి అయితే కూర్చొని పువ్వులు గుచ్చుడే సరిపోయింది మాకైతే. మస్తు నడుము నొత్తుంది, కాళ్ళు నొత్తున్నాయి. స్వామి అయితే మీకు హాయ్ చెప్తున్నాడు, మీరు కూడా హాయ్ చెప్పండి. ఇక ఈ పూలైతే ఇక కనీసం ఒక కింట పూలు, అరకింట ఉంటాయి కావచ్చు. ఇక ఈ పూలకే మస్తు రేట్, మస్తు పైసలు అయినాయంట. ఇక్కడ పూలు గుచ్చుతుంది మా అత్తమ్మ హాయ్ చెప్తుంది. మాకైతే పూలు గుచ్చి గుచ్చి నడుములు పోతున్నాయి, నడుము నొత్తుంది. ఇక పడి పూజ ఎట్లా చేస్తారో చూడాలి. కనీసం 10 మంది కంటే ఎక్కువ మంది ఉన్నాం మేమైతే. ఎన్ని గుచ్చినా కూడా మేమైతే రాత్రి 2 గంటల సేపు కూర్చున్నాం, అసలుకే అయిపోలేదు. ఇక చూసిర్రు కదా, ఎర్లీ మార్నింగ్ మళ్ళీ లేచి మళ్ళీ స్టార్ట్ చేసినాం అందరం స్నానాలు చేసి అయితే. ఇక మెడల స్వాములకు అందరికీ ఫ్లవర్స్ అయితే దండలు గుచ్చి మెడలో వేయాలంట. ఇక నేను కూడా స్టార్ట్ చేసిన. నాకు హెల్త్ బాగాలేదు, అయినా కూడా అసలు కూర్చోలేను ఎక్కువసేపు. అయినా కూడా నేను కూడా నాన్ స్టాప్గా కూర్చొని మరీ ఫ్లవర్స్ గుచ్చినాం. దేవుడి భక్తి ఉంటే ఏదైనా చేయాలి కదా, ఇక అందుకనే వచ్చినాం కాబట్టి ఏదో ఒక పని చేయాలి. ఇక ఇక్కడ మా అమ్మమ్మ అయితే ముసలిదే కానీ మంచిగా గుచ్చుతుంది మంచిగా. నాతో పాటు ఇద్దరం కలిసి బత్తెడు పూలైతే గుచ్చినాం. ఇక మాతోటి అయితే లేదని మేమైతే మా చుట్టాలందరం కలిసి అయితే గుచ్చుతూనే ఉన్నాం. ఇక అయినా కూడా ముడుస్తలేవు ఇవైతే. అయితే ఒక స్టంట్ జరిగింది ఏంటంటే, ఫ్లవర్స్ గుచ్చుతుంటే ఆ సూది అయితే దారం బయటకు వచ్చింది. నాకైతే మస్తు నవ్వొచ్చింది. చూసిర్రు కదా, సూది మొత్తం వేరే హ్యాండ్లోకి వచ్చింది. అట్లనే నడుము నొత్తుందని మేమైతే ఒక్కోసారి డెకరేషన్ కాడికైతే పోయి డెకరేషన్ అయితే చూసాము. మస్తు చేస్తారు డెకరేషన్ దగ్గరనైతే, మస్తుంది చూడండి ఒకసారి. ఇక్కడైతే ఏనుగు బొమ్మనైతే రెడీ చేశారు.